హలో ఎవ్రీవన్, జిల్లా మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ తిరుపతి జిల్లాలో చిల్డ్రన్ హోమ్స్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలను భర్తీ చేసేందుకు ఒక అఫీషియల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. సో ఇందులో cook, night watchman, house keeper, art and craft and music teacher మరియు PT instructor cum yoga teacher పోస్టులు అనేవి ఖాళీలు అయితే ఉన్నాయి. ఈ యొక్క ఉద్యోగాలు అనేవి కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ మరియు పార్ట్ టైం బేసిస్ ద్వారా తీసుకోవడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క ఉద్యోగాలకు కావాల్సిన అర్హతలు, ఏజ్ లిమిట్, శాలరీ వివరాలు మరియు అప్లికేషన్ ప్రాసెస్ పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తా. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. సో ఇందులో ఫస్ట్ ఖాళీగా ఉన్న పోస్టుల వివరాలు చూస్తే కనుక చిల్డ్రన్ హోమ్స్లో శ్రీకాళహస్తి. సో ఇందులో కుక్ రెండు పోస్టులు, హెల్పర్ కమ్ నైట్ వాచ్మెన్ ఒక పోస్టు, హౌస్ కీపర్ ఒక post, art and craft cum music teacher ఒక post, PT instructor cum yoga teacher ఒక పోస్టు, మొత్తంగా ఆరు పోస్టులు. Next quota PT instructor cum yoga teacher ఒక పోస్టు. నెక్స్ట్ ఎస్ఏఏ యూనిట్లో చౌకీదార్ ఒక పోస్టు. శాలరీ అనేది ₹7,944 per month. Age limit minimum వచ్చేసి 18 సంవత్సరాలు, మ్యాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చేసి 42 సంవత్సరాలు. ఈ యొక్క పోస్ట్ అనేది కాంట్రాక్ట్ బేసిస్ ద్వారా తీసుకోవడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఈ యొక్క పోస్టులకు కావాల్సిన విద్యా అర్హతలు. సో ఇందులో ఫస్ట్ కుక్ పోస్ట్ అర్హత అనేది 10వ తరగతి పాస్ లేదా ఫెయిల్ అయి ఉండాలి. సంస్థలలో వంట చేసే విభాగంలో 3 సంవత్సరాల అనుభవం ఉండాలి. ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ ఉండాలి. శాలరీ అనేది ₹9,930 per month. Age limit minimum వచ్చేసి 30 సంవత్సరాలు, ఏజ్ లిమిట్ మ్యాక్సిమం వచ్చేసి 45 సంవత్సరాలు. నెక్స్ట్ ఉద్యోగ బాధ్యతలు, జాబ్ రెస్పాన్సిబిలిటీస్. సుమారు 50 నుండి 70 మంది పిల్లలకు ప్లాన్ చేసిన మెనూ ప్రకారం పరిశుభ్రమైన ఆహారాన్ని తయారు చేయడం, పండుగలు, సెలవులు, అలాగే అనారోగ్యంతో ఉన్న పిల్లలకు ప్రత్యేక భోజనం సిద్ధం చేయడం. రిక్రూట్మెంట్ అనేది అవుట్సోర్సింగ్ బేసిస్ ద్వారా friends. Next helper cum night watchman అర్హత అనేది 7వ తరగతి పాస్ లేదా ఫెయిల్ అయి ఉండాలి. వంట మరియు గృహ సంబంధ పనులలో ముఖ్యంగా సంస్థలలో పనిచేసిన 3 సంవత్సరాల అనుభవం ఉండాలి. నెక్స్ట్ ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ ఉండాలి. సో శాలరీ అనేది ₹7,944 పర్ మంత్. ఏజ్ లిమిట్ అనేది మినిమం 30 సంవత్సరాలు, మ్యాక్సిమం అనేది 45 సంవత్సరాలు. నెక్స్ట్ ఉద్యోగ బాధ్యతలు అనేవి పిల్లల కోసం వండే భోజనం యొక్క సమయం పాలన మరియు నాణ్యతను కాపాడడంలో, పిల్లల గృహం శుభ్రంగా ఉండేలా చూసుకోవడం, వంటగదిలో అందుబాటులో ఉన్న ఎలక్ట్రికల్, పిల్లలకు సురక్షితమైన త్రాగునీరు అందించేలా చూసుకోవాలి. నియామకం అనేది outsourcing basis. Next house keeper 10వ తరగతి పాస్ లేదా ఫెయిల్ అయి ఉండాలి. హౌస్ కీపింగ్లో డిప్లొమా ఉంటే మంచిది అని ఇక్కడ ఇచ్చారు ఫ్రెండ్స్. సంస్థలలో పనిచేసిన 3 సంవత్సరాలు హౌస్ కీపింగ్ మరియు గృహ సంబంధిత పనులు అనుభవం ఉండాలి. నెక్స్ట్ ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ ఉండాలి. శాలరీ అనేది 7,944 రూపాయలు per month. Age limit minimum వచ్చేసి 30 సంవత్సరాలు, మ్యాక్సిమం వచ్చేసి 45 సంవత్సరాలు. నెక్స్ట్ నియామకం అనేది అవుట్సోర్సింగ్ బేసిస్ ఫ్రెండ్స్. నెక్స్ట్ ఉద్యోగ బాధ్యతలు: నేల తుడవడం, శుభ్రం చేయడం మరియు పాలిష్ చేయడం, పిల్లల గదులను శుభ్రం చేయడం, పరుపులను మార్చడం, శుభ్రపరిచే పరికరాలను నిర్వహించడం. Next art and craft cum music teacher అర్హత అనేది 10వ తరగతి పాస్ అయి ఉండాలి. నెక్స్ట్ గుర్తింపు పొందిన సంస్థ నుండి embroidery, tailoring, soft toy making, చేతి పనులు, పెయింటింగ్ మొదలైన వాటిలో డిప్లొమా కలిగి ఉండాలి. ఆర్ట్ మరియు క్రాఫ్ట్లో 3 సంవత్సరాల అనుభవం ఉండాలి. మ్యూజిక్ టీచర్ గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి సంగీతంలో డిప్లొమా మరియు 3 సంవత్సరాల అనుభవం ఉండాలి. శాలరీ అనేది 10,000 రూపాయలు పర్ మంత్. ఏజ్ లిమిట్ అనేది 30 సంవత్సరాలు, మ్యాక్సిమం వచ్చేసి 45 సంవత్సరాలు. నెక్స్ట్ నియామకం అనేది part time basis friends. Next PT cum yoga teacher post అర్హత అనేది డిగ్రీ లేదా డిప్లొమా చేసి ఉండాలి. ప్రైవేట్ లేదా ప్రభుత్వ సంస్థలలో 3 సంవత్సరాల పని అనుభవం ఉండాలి. శాలరీ అనేది 10,000 రూపాయలు. ఏజ్ లిమిట్ అనేది మినిమం వచ్చేసి 30 సంవత్సరాలు, మ్యాక్సిమం అనేది 45 సంవత్సరాలు. నెక్స్ట్ నియామకం అనేది part time basis friends. Next ఉద్యోగ బాధ్యతలు అనేది ఇక్కడ ఇచ్చారు చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చౌకీదార్ అర్హతలు అనేవి పని పట్ల అంకిత భావం మరియు చురుకైన వ్యక్తిత్వం ఉండాలి ఫ్రెండ్స్. మద్యం సేవించడం, గుట్కా నమలడం వంటి వ్యసనాలు ఉండకూడదని ఇక్కడ ఇచ్చారు ఫ్రెండ్స్. నెక్స్ట్ నియామకం అనేది కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ బేసిస్ ద్వారా. శాలరీ అనేది 7,944 రూపాయలు పర్ మంత్. నెక్స్ట్ ఈ యొక్క ఉద్యోగాలకు అప్లికేషన్ ఫీ అనేది జనరల్ కేటగిరీ అభ్యర్థులకు 250 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు 200 రూపాయలు క్యాష్ రూపంలో చెల్లించాలి ఫ్రెండ్స్, ఆఫ్లైన్ ద్వారా. సో ఎవరైతే అభ్యర్థుల యొక్క ఉద్యోగాలకు ఇంట్రెస్టెడ్ మరియు అర్హతలు కలిగి ఉన్నారో ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది ఫ్రెండ్స్. ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది ప్రింట్అవుట్ తీసుకొని ఫిల్ చేసి సంబంధిత డాక్యుమెంట్స్ అనేవి అటాచ్ చేసి ఇక్కడ ఇచ్చిన address office of the DW and CW and EO, room number 506, 5th floor, B block, collectorate, Tirupati. ఈ యొక్క అడ్రస్లో పోస్ట్ ద్వారా లేదా డైరెక్ట్గా వెళ్ళి సబ్మిట్ చేయాలి ఫ్రెండ్స్. అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి 17 నవంబర్ 2025. అప్లికేషన్ చివరి తేదీ అనేది 24 నవంబర్ 2025. మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.